మన రాష్ట్రంలో ఎంపీ ఎమ్మెల్యే ఎన్నికలు సార్వత్రిక పదమూడో తారీఖు జరిగినాయి.
అవతల.
జరిగిన వెంటనే ఆనవాయితీ ప్రకారం, పద్ధతి ప్రకారం అన్ని ఈవీఎం బాక్సులు ఎన్నికల కమిషనర్ అంటే డిస్టిక్ ఎన్నికల కమిషనర్ గారు కేటాయించినటువంటి ఆ స్ట్రాంగ్ రూమ్లకన్నీ చేరుకున్నాయి. అయితే ఇది బహుశా రాష్ట్ర వ్యాప్తంగా అనుకుంటాను. పోస్టల్ బ్యాలెట్లు మాత్రం ఎక్కడ ఎన్నికలు జరిగినాయో అక్కడే ఇంచుమించు అట్లే ఉన్నాయి. అక్కడ సెక్యూరిటీ పైన మాకు కొన్ని అంటే అనుమానానికి తావిచ్చే విధంగా సెక్యూరిటీ అనేది మూడంచెల భద్రత లేదు. ఎందుకు స్ట్రాంగ్ రూమ్కి ఇంకా తరలించలేకపోయారు? దాదాపుగా పదమూడు ఎలక్షన్ జరిగింది, ఈరోజు ఇరవై రెండో తారీఖు వచ్చింది. కాబట్టి ఎన్నికల కమిషనర్ గారికి మేము ఈరోజు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, వెంటనే ఇక్కడ ఉన్నటువంటి స్ట్రాంగ్ రూముల్లో కానీ ట్రెజరీల్లో కానీ ఎక్కడంతా ఆర్ఓ కంట్రోల్ అంటే కాన్స్టిట్యున్సీ ఆర్ఓ కంట్రోల్లో ఉన్నటువంటి ఈవీఎంలని సెక్యూరిటీలో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్, ఎంపీ క్యాండిడేట్ వారి ప్రతినిధుల సమక్షంలో ఇమ్మీడియట్గా స్ట్రాంగ్ రూములు తరలించాలి. ఇప్పుడున్న స్ట్రాంగ్ రూములు ఓపెన్ చేయకుండా కొత్త స్ట్రాంగ్ రూమ్లో వీటిని వెంటనే భద్రపరిచి వీటిని ఏ, ప్రజలకు అనుమానాలు తావీయకుండా చేయాలని చెప్పేసి మేము ఎన్నికల కమిషన్ని ముఖ్యంగా కోరుకుంటున్నాం. ఇది ఎందుకంటే మా ఆ, ప్రతి చాలా ఎన్నికల్లో ఉదాహరణకు కర్నూలు ఉంది, మేము లాస్ట్ ఎన్నికల్లో రెండు వేలతో ఓడిపోయినాం, లేక ఆలూరు అంతకుముందు ఎన్నికల్లో పంతొమ్మిది వందలతో ఓడిపోయినాం. కానీ ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ నాలుగైదు వేలు దాదాపు ఉన్నాయి. అంటే మాకు ఎవరికైనా కానీ ఇటువంటి అనుమానాలకు తావిస్తుంది కాబట్టి షార్ట్ ఉన్నప్పుడు చాలా ఇంపార్టెంట్ ఒక్క ఓటైనా కూడా. కాబట్టి ముఖ్యంగా మేము తెలియజేసేది ఏమంటే ఎన్నికల అధికారులకు ఇమ్మీడియట్గా ఎక్కడ ఎన్నికలు స్ట్రాంగ్ రూమ్లు ఎక్కడైతే కేటాయించారో అక్కడ అవి ఓపెన్ చేయకుండా, అవి ఏం డిస్టర్బ్ చేయకుండా వీటిని ప్రత్యేక గదిలో ఇమ్మీడియట్గా భద్రపరచాలి, మూడంచెల సెక్యూరిటీ చేయాలి. ఇప్పుడు మేము చూసాము ఇక్కడ సెక్యూరిటీ ఒక కానిస్టేబుల్ ఉన్నాడు ఒక చోట, సీసీ కెమెరాలు పనిచేస్తలేవు, కొన్ని చోట్ల సీసీ కెమెరాలు ఉన్నా కూడా దానికి సరైన సదుపాయాలు లేవు. అది వాళ్ళ తప్పు అని మేము చెప్పట్లేదు, అక్కడ ఉన్నటువంటి సదుపాయాలు అట్లున్నాయి కాబట్టి సదుపాయాలన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ హెడ్ క్వార్టర్స్లో మీరు కేటాయించిన చోట ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు, మూడంచెల విధానం ఇక్కడ ఉంది కాబట్టి వాటిని కూడా ఇక్కడ తీసుకొని వచ్చి ఈ స్ట్రాంగ్ రూములు ఓపెన్ చేయకుండా అక్కడ తెచ్చేటప్పుడు మా పర్మిషన్ ఎన్నికల ఏ క్యాండిడేట్ కానీ ఏ పార్టీ క్యాండిడేట్ కానీ ప్రతినిధి కానీ వాళ్ళతో సమక్షంలో ఇక్కడికి తీసుకొని వచ్చి భద్రపరచాల్సిందిగా మేము ముఖ్యంగా కోరుకుంటున్నాం. ఇది ఇమ్మీడియట్గా చేయాలి. మేము ఈరోజు కర్నూలు జిల్లా కలెక్టర్ వారికి మేము తెలుగుదేశం పార్టీ తరఫున రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాం. సోమశెట్టి గారు.